ఈజిప్ట్ యొక్క పిరమిడ్లు ప్రతి ఏడాది ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే విధంగా ఏదో కొత్త విషయాన్ని బయటపెడుతుంది. ప్రతి సంవత్సరం ఆర్కియాలజిస్టులు అక్కడ ఏదో ఆసక్తికరమైన విషయాన్ని కనుగొంటారు. ఇది ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కానీ ఇప్పుడు ఇటలీ మరియు స్కాట్లాండ్కి చెందిన శాస్త్రవేత్తలు సింథటిక్ అపర్చర్ రాడార్ అనే సాంకేతికతను పిరమిడ్ల కింద అద్భుతమైన విషయాన్ని కనుగొన్నారు. ఇది మనం పిరమిడ్స్ గురించి ఇప్పటి వరకు ఆలోచించిన దాన్నే పూర్తిగా మార్చేస్తుంది. వారి ప్రకారం శాటిలైట్ పై అమర్చిన సారర్ రాడార్ సహాయంతో వారు పిరమిడ్ నుండి రెండు కిలోమీటర్ లోతులో కొన్ని షాఫ్ట్స్ మరియు చాలా ఛాంబర్స్ ని గుర్తించారు. ప్రాజెక్ట్ స్పోక్స్ పర్సన్ నికోలో సికాకో చెబుతున్నాడు, ఇది ఒక గ్రౌండ్ బ్రేకింగ్ డిస్కవరీ అని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రీసెర్చ్లు ఇప్పుడు దీని మీద దృష్టి పెడుతున్నారు. వారి ప్రకారం ఈ ఛాంబర్స్ మరియు టన్నల్స్ పిరమిడ్స్ కన్నా పది రేట్లు పెద్దవి. అంటే ఇప్పటి వరకు మనం పిరమిడ్స్ నుండి పొందిన సమాచారం కన్నా పది రెట్లు ఎక్కువ సమాచారం భూమి క్రింద దాగి ఉండవచ్చు. సారర్ రాడార్ సహాయంతో శాస్త్రవేత్తలు ఎనిమిది పెద్ద సిలిండ్రికల్ షాఫ్ట్స్ ని కనుగొన్నారు. ఇవి రెండు వేల ఒక వంద అడుగుల లోతు వరకు ఉంటాయి. ఈ షాఫ్ట్స్ చుట్టూ స్పైరల్ స్టేర్ కేసెస్ ఉన్నాయి మరియు అవి ఎనభై మీటర్ల క్యూబ్ షేప్డ్ ఛాంబర్స్ కి తీసుకెళ్తాయి. ప్రొఫెసర్ కొరాడో మలంగా ప్రకారం ఇది చిన్న విషయమే కాదు, ఇది ఒక ఎంటైర్ వరల్డ్, ఒక రహస్యమైన అండర్ గ్రౌండ్ సిటీ లాంటి ప్రదేశం. ఇది ఒకప్పుడు పిరమిడ్ కింద ఉండి ఉండొచ్చు. ఇది హాల్స్ ఆఫ్ రికార్డ్ అనే ప్రాచీన గ్రంథాలయమా? అక్కడ ఈజిప్టియన్లు విద్య మరియు రహస్యాలన్నీ దాగి ఉన్నాయా అన్నది ఇంకా తేలాల్సిన విషయం. ఈ స్కాన్లు భూమి నుండి నాలుగు వందల కిలోమీటర్ ఎత్తులో ఉన్న శాటిలైట్ ద్వారా సారా టెక్నాలజీతో చేయబడ్డాయి. సారా అనేది ఒక ప్రత్యేక రకమైన రాడర్. ఇది దూరంలో ఉన్న వస్తువులను త్రీ డి ఇమేజెస్తో తీయగలదు. మార్నింగ్ కానీ రాత్రి కానీ మేఘాలు కానీ చీకటైనా పని చేస్తుంది. ఇది భూమి అడుగున కూడా కొన్ని మేరకు చూడగలదు. ఇటాలియన్ మరియు స్కాట్లాండ్ శాస్త్రవేత్తలు ఈ సంచాత్మిక సైంటిస్ట్ కమ్యూనిటీ చెబుతుంది. సారా టెక్నాలజీ అంత ఖచ్చితంగా ఉండదు. వారు చెప్పినంత డీటెయిల్గా డిటెక్ట్ చేయడం కష్టం. ఈ విషయాల్లో నిజం ఎంత ఉందో పిరమిడ్స్ పై జరగబోయే మరింత రీసెర్చ్ మాత్రమే తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.